అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా లాంగ్ ఫ్రాక్ బాడీ కటింగ్ అయితే చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ మనము లైనింగ్, కాటన్ లైనింగ్ అయితే నీళ్ళలో తడిపి ఆరేసుకోవాలండి. ఆ తర్వాత ముడతలు లేకోకుండా ఇలా నీట్గా మనం ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి చూడండి. మనకు లూజు సరిపోయి ఏమైనా చూసుకొని ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఎక్కడే కానీ ముడతలు లేకోకుండా ఫోర్ ఫోల్డింగ్ చేసుకొని లూజు సరిపోతుందో లేదో చెక్ చేసుకొని, ఒకవేళ సరిపోకుంటే కొంచెం అడ్జస్ట్ చేసుకొని నీట్గా అస్సలు కింది పొర కానీ లోపల పొర కానీ మనకు ఎక్కడే కానీ ముడతలు అనేవి లేకోకుండా నీట్గా సర్దుకున్న తర్వాత ఇప్పుడు మనము కొలతలు అయితే చూసుకుందామండి. బాడీ పొడవు వచ్చేసి ఇక్కడ నేను పదహారు ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. వీళ్ళు రెడీమేడ్ డ్రెస్ అయితే ఇచ్చారు ఆల్తీకి. ఇంకా పదహారు ఇంచులు అయితే బాడీ పొడవు ఉంది. ఇంకా నేను ఖర్చులతో కలిపేసి పదహారు ఇంచులు అయితే తీసుకున్నానండి. రెడీమేడ్ దానికి మనకు బాడీ కొంచెం పొడవే వస్తుంది, అందుకోసం నేను ఇక్కడ బాడీ పొడవు వచ్చేసి ఖర్చులతో కలిపి పదహారు ఇంచులు అయితే తీసుకున్నాను. మీకు ఇక్కడ మార్కింగ్ కనిపించడం లేదు, నేను చెప్తూ ఉంటాను, మీరు అడ్జస్ట్ అవ్వండి. ఇంకా సంకకు సంకదింపు వచ్చేసి ఆరు ఇంచులు అయితే తీసుకున్నానండి. నెక్కుకు షోల్డర్కి వచ్చేసి ఐదున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. టెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు, అలాగే ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసుకున్నానండి. మొత్తం పదకొండు ఇంచులు లూజ్ అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత సంక భాగంలో ఈ విధంగా రౌండ్ షేప్ అయితే మార్కింగ్ చేస్తున్నా చూడండి. ఇక్కడే కానీ అసలు ముడతలు అనేవి లేకుండా మనం నీటుగా మనం కొలతలు అనేవి తీసుకోవాలండి. ఆ తర్వాత కింది సైడ్ మనం బాడీ పొడవు పదహారు ఇంచులు తీసుకున్నాం కదా, అక్కడ స్ట్రైట్ లైన్ మార్కింగ్ చేసుకొని కొద్దిగా మనము సైడ్ జాయింట్ వైపు నుంచి ఇలా కొద్దిగా మనం క్రాస్ అనేది తీసుకుంటే మనకు బాడీ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుందండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ వచ్చేసి మనకు ఫ్రంట్ నెక్కుని వీళ్ళు ఎక్కువ పెట్టాక అని చెప్పారండి. అందుకోసం నేను ఫ్రంట్ నెక్ కోసం అయితే చూడండి ఇక్కడ రెండించులు ఎడల్పు అయితే తీసుకుంటున్నానండి. నెక్కు ఎడల్పు రెండించులు అయితే తీసుకుంటున్నాను. నెక్కు పొడవు వచ్చేసి ఆరు ఇంచులు అయితే పెడుతున్నాను. ఫ్రంట్ నెక్ కోసం ఆరు ఇంచులు అయితే పెడుతున్నాను. ఆరు ఇంచులు పెట్టుకొని కింది వైపుకుని మనం రెండున్నర కన్నా కొద్దిగా తక్కువ అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే నెక్కు ఎక్కువ పెట్టాకని పదే పదే చెప్పారు ఇల్లు, అందుకోసం నెక్కు ఎడల్పు అయితే ఎక్కువ పెట్టడం లేదు. ఇంకా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కటింగ్ అయితే చేసుకోవాలి చూడండి. మీకు మార్కింగ్ కనిపించడం లేదు, నేను నైటు కటింగ్ అయితే చేస్తున్నానండి. కొద్దిగా నేను చెప్పాను కదా బ్యాంగిల్స్ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఆ పని ఈ పని అంటే నాకు కొంచెం కా కుదరడం లేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. మార్కింగ్ కనిపించడం లేదు, నేను చెప్తున్నా కదా మెజర్మెంటు, మీరు ఆ ప్ర ప్రకారం అయితే కటింగ్ అయితే చేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడైతే కొద్ది ఓపెన్ అయితే చేస్తున్నా చూడండి. Front part back part open అయితే చేస్తున్నాను. షోల్డర్ పైన ఫోల్డింగ్ ఉండింది, ఇంకా అక్కడ ఓపెన్ అయితే చేసేసానండి. ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసాం కదా, ఫస్ట్ ఫ్రంట్ నెక్ అయితే కటింగ్ చేస్తున్నానండి.
ఈ విధంగా ఫ్రంట్ నెక్ కటింగ్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచానండి. బ్యాక్ సైడ్ కూడా వీళ్ళు ఎక్కువ పెట్టాకని చెప్పారు. ఈ పాప వేసుకోదంటే ఎక్కువ ఉంటే, అందుకని వాళ్ళమ్మ పదే పదే చెప్పింది నెక్కు ఎక్కువ పెట్టాకండి అని చెప్పి. ఇంకా అందుకోసం నేను ఎక్కువ అయితే తీసుకోవడం లేదు, డీప్ ఎక్కువ అయితే తీసుకోవడం లేదు. ఆరున్నర ఇంచులు తీసుకుంటున్నాను బ్యాక్ సైడ్ వచ్చేసి. కింది సైడ్ ఎడల్పు వచ్చేసి రెండున్నర కన్నా కొద్దిగా తక్కువ అయితే తీసుకుంటున్నానండి. పైన వచ్చేసి నెక్కు ఎడల్పు రెండించులు, కింద వచ్చేసి రెండు పావు అనుకోండి, రెండున్నరలో సగం, హాఫ్ ఇంచులో సగం అండి, పావించు రెండు పావు ఇంచు అయితే నెక్కు ఎడల్పు అయితే తీసుకున్నాను. కింది సైడ్ వచ్చేసి పొడవు వచ్చేసి ఆరున్నర, ఫ్రంట్ ఆరు ఇంచులు, బ్యాక్ ఆరున్నర అయితే తీసుకున్నానండి. ఈ విధంగా బాడీ కటింగ్ అయితే చేశాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కటింగ్ అయితే చూడండి. హ్యాండ్ వచ్చేసి మోచేయి వరకు పెట్టి కుచ్చు అయితే పెట్టమన్నారండి. ఇంకా ఈ విధంగా హ్యాండ్ క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. ఫోల్డింగ్ మొత్తం మన వైపుకు పెట్టుకోవాలి, ఓపెన్స్ ఉండేవి మనకు ఆపోజిట్ పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ నేను హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. మనకు కుచ్చు వస్తుంది కాబట్టి తొమ్మిదిన్నర ఇంచులు అయితే సరిపోతుంది హ్యాండ్ పొడవు. ఇంకా ఇలా స్ట్రైట్ లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత డౌన్ వచ్చేసి ఒక మూడు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఆ తర్వాత మనం హ్యాండ్ షేప్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా హ్యాండ్ షేప్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. మీకు ఇక్కడ మార్కింగ్ కనిపించడం లేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక వైపు మనకు ఫోల్డింగ్ ఉంటుంది, ఆ ఫోల్డింగ్ అనేది మనం కటింగ్ చేసుకోవాలండి. ఇలా మనం హ్యాండ్ కటింగ్ని చేసాం కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చూపిస్తాను చూడండి. ఇదేనండి మెయిన్ క్లాత్ అయితే. మెయిన్ క్లాత్ని చూసుకొని కటింగ్ అయితే చేయాలా చూడండి. ఇక్కడ మనకు బాక్సులు బాక్సులు అయితే వచ్చింది చూడండి, మనకు కనిపిస్ మీకు కనిపిస్తుంది బాక్సులు బాక్సులు అయితే వచ్చింది. ఆ బాక్సులు అనేవి మనం నిలువుగా ఉండే విధంగా వేసుకోవాలండి. ఇంకా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే మనకు నిలువుగా వస్తుంది చూడండి. ఆ బాక్సుల షేప్ ఉంది కదా, డైమండ్ షేప్ మాదిరి ఉంది కదా, ఇంకా ఆ షేప్ వచ్చే విధంగా వేస్తాను వేస్తున్నానండి బాడీకి వచ్చేసి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇంకా హ్యాండ్కి చూడండి అడ్డంగా వస్తాయండి. హ్యాండ్కు ఈ విధంగా వేసుకుంటే అడ్డంగా వస్తాయి. మనం బాడీకి ఒక రకం హ్యాండ్కి ఒక రకం వేస్తే బాగుండదు కదా. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడైతే చూస్తున్నాను, కొద్దిగా మనకు తక్కువ వస్తుంది చూడండి. క్లాత్ బాడీకి సరిపోతే హ్యాండ్కు కొద్దిగా క్లాత్ అనేది తక్కువ వస్తుంది. అప్పుడు నేను ఏం చేస్తానంటే చూడండి, ఇక్కడ బాడీకి వచ్చేసి కొద్దిగా జాయింట్ అయితే వేస్తానండి. ఒకవైపు కొద్దిగా జాయింట్ వేస్తే మనకు అది జాయింట్ అనేది కుట్లల్లోకి లోపలికి వెళ్ళిపోతుంది. చూసారా, ఇక్కడ నేను ఫోల్డింగ్ చేశాను. ఆ ఫోల్డింగ్ చేసిన దగ్గర మనకు జాయింట్ అయితే వస్తుంది. ఇంకా కొద్దిగా జాయింట్ మనకు కుట్లల్లోకి అయితే వెళ్ళిపోతుందండి. ఇంకా మనకు ఏమి కనపరాదు జాయింట్ అనేది.
ఈ విధంగా కటింగ్ చేసుకుంటే మనకు అవే మెయిన్ క్లాత్కి వచ్చిన బాక్స్ ఉన్నాయి కదా, బాక్స్ షేప్లో ఇంకా అవి వచ్చేసి హ్యాండ్కు బాడీకి ఒకటే అడ్డంగా అడ్డంగా కాకుండా నిలువుగా వస్తాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కటింగ్ అయితే మెయిన్ క్లాత్ని కటింగ్ అయితే చేసేసాను చూడండి. మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇంకా కింది బాటమ్ పార్ట్ వచ్చేసి రేపు కటింగ్ చేసి చూపిస్తానండి, ఓకేనా? ఇంతేనండి, చాలా సింపుల్గా మనము బాడీ కటింగ్ అనేది మనం ఆల్తీ డ్రెస్సుకు మెజర్మెంటు తీసుకొని కటింగ్ అయితే చేసుకోవచ్చండి.